హోంమంత్రి అనితా మేడం గారికి పెద్ద పెద్ద సవాళ్ళంతా కూడా ఎదురవుతున్నాయి. ysrcongress party నేతలు చేపడుతున్నటువంటి ర్యాలీలు, నిరసనల్ని అడ్డుకునేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తున్న విషయం మనకందరూ కూడా తెలిసిందే. మీరందరూ కూడా చూశారు, గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించిన సమయంలో కారు కింద పడి పార్టీ సానుభూతిపరుడు మృతి చెందాడని చెప్పేసి ఒక ట్రోలింగ్ వీడియోని, దొర్లుకుంటూ పోయే ఒక వీడియోని సృష్టించి ఏ వీడియోని ఏ విధంగా వైసీపీ మీద బురద జల్లారో కూడా మనం చూసాం. తర్వాత పర్యటనలకు, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు ఈ కూటమి ప్రభుత్వం నిబంధనలు కూడా పెంచేసింది. అయినప్పటికీ వైసీపీ నాయకులు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూనే పోతున్నారు. కూటమి ప్రభుత్వం అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నా వైసీపీ వాళ్ళు మాత్రం ఎక్కడ తగ్గట్లేదు. ఈ క్రమంలోనే చాలామంది ఎమ్మెల్యేలు, మంత్రులు తమ తమ నియోజకవర్గాల్లో వైసీపీ చేపట్టే కార్యక్రమాల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారంట. ఇటీవలే మీరు అందరూ కూడా చూసుంటారు, స్పీకర్ అయ్యన్న పాత్రుడు నియోజకవర్గం నర్సీపట్నంలో నిర్వహించినటువంటి కార్యక్రమానికి పోలీసులు డే 1 నుంచి అనుమతులు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు. అయితే చివరి నిమిషంలో రూట్ మార్చి ఏవో కొన్ని ఇబ్బందులు గురిచేసి కంప్లీట్గా రూట్ మ్యాపే మార్చేసి నిబంధనలతో కూడినటువంటి అనుమతులు కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇదే తరహాలో ఏకంగా హోంమంత్రి అనితా మేడం గారి నియోజకవర్గంలో ysrcongress party నేతలు పర్యటించేందుకు రెడీ అవుతున్నారు. పాపం మేడం గారు జీర్ణించుకోలేకపోతున్నారు. అటు తిరిగి ఇటు తిరిగి లాస్ట్కి మన నియోజకవర్గం మీదే వైసీపీ దండయాత్రకే ప్రయత్నిస్తున్నారని చెప్పేసి పాపం మేడం గారు జీర్ణించుకోలేకపోతున్నారు. అదే విశాఖపట్నం జిల్లాలోని పాయకరావుపేట నియోజకవర్గం నుంచి అనితా మేడం గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అక్కడ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీని వ్యతిరేకిస్తూ మత్స్యకారులు పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్న విషయం మనకందరికీ కూడా తెలిసిందే. కానీ చాలామందికి తెలియదు. ఎందుకంటే ఒక సాక్షి, అదేవిధంగా కొన్ని కొన్ని ఛానల్స్లో తప్ప ఇంకెక్కడ కానీ చూపించడం లేదు ఆ ఉద్యమాన్ని. పెద్ద ఎత్తున చేస్తున్నారు వాళ్ళు. కానీ ఏబిఎన్లో కానీ, TV5లో కానీ, అదేవిధంగా మహా న్యూస్ అంటే ఆ పార్టీలకు కొమ్ము కాసే కొన్ని ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఛానల్స్లో ఆ మత్స్యకారులు చేసే నిరసనలు మాత్రం ఎక్కడ కానీ చూపించడం లేదు. పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఈ పార్టీతో తమకి ఇబ్బందులు వస్తాయని చెప్పేసి ఆ మత్స్యకారులంతా కూడా భావిస్తున్నారు. అందుకే వాళ్ళు దాన్ని వ్యతిరేకిస్తూ కొన్ని రోజుల కిందట మంత్రి అనితా మేడం గారు కూడా ఆ ప్రదేశానికి వెళ్తే అక్కడ తాటి చెట్టు అడ్డు పెట్టి మరీ అడ్డుకోవడం జరిగింది మత్స్యకారులు. ఈ వ్యవహారం మంత్రిగా పాప ఆమె ఏమి చేయలేకపోయింది.
ఆమెను బాగా ఇబ్బంది పెట్టినట్టు అయింది. అప్పట్లో వారితో చర్చించి సానుకూలంగా సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. అయినా కానీ వాళ్ళు వదలలేరు. తర్వాత అక్కడ పోలీస్ ఫోర్స్ని పెట్టి ఏదో విధంగా నెట్టి ఆమె బయటపడడం జరిగింది. అయితే ఇప్పుడు మరోసారి ఈ వ్యవహారం హాట్ టాపిక్గా మారిపోయింది. ఈ నెల 22వ తేదీ చలో రాజయ్యపేట నిర్వహించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. రాజయ్యపేట అంటే అదే మత్స్యకారులకు సంబంధించి బల్క్ డ్రగ్ పార్క్ని వ్యతిరేకిస్తూ చేసినటువంటి నిరసనలకు వైసీపీ మద్దతు, మత్స్యకారులకు మద్దతుగా నిలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన తెలపడానికి సిద్ధమైపోయింది. అంతేకాదు ధర్నాలకు కూడా పిలుపునిచ్చింది. కానీ ఆది నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర విమర్శలు చేస్తూ అతగాడు, వాడు, పులివెందుల ఎమ్మెల్యే అంటూ జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యంగ్యాస్త్రాలు సంధించే అనితా మేడం గారు ఇప్పుడు సొంత నియోజకవర్గంలోకి వైసీపీ నాయకులు ఎంట్రీ ఇవ్వడాన్ని ఆమె సీరియస్గానే భావిస్తున్నారంట. అలాగని ప్రజాస్వామ్యంలో ధర్నాలను అడ్డుకునే పరిస్థితి కూడా లేదు ప్రభుత్వాలకి. నిరసనను వ్యక్తం చేసే దాన్ని కూడా అడ్డుకునే ప్రయత్నాలు చేసే ఇది ప్రభుత్వాలకు లేవు, ఆ పరిస్థితి లేదు. సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను ఎలా అడ్డుకోవాలి, వైసీపీ నేతలకు ఎలా అడ్డుకట్ట వేయాలన్న విషయం ఆమెకి పెద్ద సవాల్గా మారిపోయిందంట. ఎందుకంటే ఆమె హోమ్ మినిస్టర్ కదా, సొంత నియోజకవర్గం, మరి ఏ విధంగా దాన్ని హ్యాండిల్ చేస్తుంది అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది. చూడాలి మరి మేడం గారు ఏ విధంగా వ్యవహరిస్తారు, ఏ విధంగా ముందుకు వెళ్తారనేది కూడా చూడాలి.